హాయ్ అండి, welcome back to my channel. నేను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో ఇల్లు మారబోతున్నామని చెప్పేసి. ఈ ఇల్లు అయితే ప్రజెంట్ మేము ఉంటున్న ఇల్లు అండి. చాలా చిన్న హౌసు, కానీ ఇందులో సామాన్ మాత్రం బాగానే పడతాయండి. ఎందుకంటే మొత్తం కూడా షెల్ఫ్స్ ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు సామాన్ సర్దడానికి. టూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చేసరికి వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారనమాట. ఇంకా ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి వెళ్ళడానికి ఎన్ని పనులు ఉంటాయో లేడీస్కి చెప్పాల్సిన పని లేదండి. ఇంకా డ్యూటీ చేసుకుంటూ మళ్ళీ ఇవి కూడా సర్దుకుంటూ ఉండాలంటే చాలా టైం పట్టింది నాకైతే. ఒక వన్ మంత్ ముందు నుంచి కూడా మేము అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఈ మాత్రం సామాన్కి వన్ మంత్ కావాలా అని మీకు డౌట్ రావచ్చు. నేను జాబ్ చేస్తాను తెలుసు కదా, చాలా వరకు తెలుసు నా ఫ్రెండ్స్ అండ్ కోలీగ్స్ అందరికీ కూడా. జాబ్ చేస్తూ మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఎటు నుంచి ఎటు మొదలు పెట్టినా కూడా అది ఒక పట్టాన అవ్వవు కాబట్టి ప్రతి సండే కూడా నేను ఫోర్ వీక్స్ అయితే నాలుగు సండేలు నేను సర్దుతూ వచ్చాను. ఇంకా కిచెన్ జోలికైతే అసలు వెళ్ళలేదు, ఎందుకంటే కిచెన్ మనం వాడుకుంటూ ఉండాలి కదా, వెళ్ళిన దాకా కూడా వంట చేసుకోవాలి కాబట్టి కిచెన్ అసలు కదిలించలేదనమాట. ఇందులో చాలా వేస్ట్గా ఉన్నాయి అన్నీ కూడా ముందే పక్కన పెట్టేశాము, పైన అంతా కూడా సర్దేశాము. ఇంకా కొన్ని సామాన్ అయితే ఉన్నాయి, అవసరం ఉన్నా లేకపోయినా కొనేస్తుంటామండి సామాను. ఒకసారి రెండుసార్లు వాడతాము, తర్వాత పక్కన పెట్టేస్తాము, తర్వాత అది ఎక్కడ పెట్టామో కూడా గుర్తుండదు. అలా ఉంది ఇప్పుడైతే నా పరిస్థితి. చాలా వరకు మొత్తం కూడా ఖాళీ చేసేసాము. కొన్ని అయితే ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టేసాము అనమాట. ఇంకా వెహికల్ వస్తే అవన్నీ వెళ్ళిపోవడానికి అన్నట్టు గుర్తుగా ఉంటుందని మొత్తం పక్కన పెట్టేశాము. ఇంకా వీటి విషయానికి వస్తే ఇప్పుడు మేము వెళ్ళిన చోట ప్లే ఆ ప్లేస్లో వాటర్ అనేవి మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే వదులుతారండి. ఎందుకంటే చాలామంది ఉంటారు క్వార్టర్స్లో, వేస్ట్ ఆఫ్ వాటర్ కంట్రోల్ చేయడం కోసం ఆ పద్ధతి అనమాట. సో ఇంకా ఇక్కడే సామాన్ అన్నీ కడిగేసుకొని ప్యాకింగ్ చేసేసి నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, వెళ్ళిన వెంటనే సర్దేసుకోవచ్చు కదా అన్నట్టు మొత్తం మేమున్న ఇంటి దగ్గరే డాబా పైన వేసుకొని క్లీన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చుట్టూ అయితే వాతావరణం చాలా బాగుంటుందండి. ఒకవైపు చర్చి, ఒకవైపు మసీదు, మరోవైపు శివాలయం, మరోవైపు అంకమ్మ తల్లి గుడి, బ్రహ్మంగారి గుడి, ఇలా నాలుగు పక్కల కూడా దేవాలయాలు ఉంటాయి. ఇంత మంచి వాతావరణాన్ని వదిలి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటే, ఎగ్జాంపుల్ ట్రైన్ అనుకోండి, మనం ఎక్కడికి వెళ్తామో అక్కడి వరకే ప్రయాణం చేయాల్సి ఉంటుంది, మన స్టేజ్ వచ్చినప్పుడు దిగిపోవాల్సి ఉంటుంది. అలాగే రెంట్ హౌస్ కూడా. ఇప్పుడు మేమున్న హౌస్ ఓనర్స్ అయితే చాలా ఫ్రెండ్లీ అనమాట, చాలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయాము. మాతో చాలా సరదాగా ఉంటారు, టూర్స్ కూడా వెళ్ళొచ్చాము. అన్ని విషయాల్లో చాలా సపోర్టివ్గా ఉండే ఇలాంటి రెంట్ అదే హౌస్ ఓనర్స్ దొరకడం చాలా లక్కీ అనే చెప్పాలండి. మేమున్న త్రీ ఇయర్స్ కూడా చాలా బాగా ఇక్కడ టైం స్పెండ్ చేసాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.